ఫ్రెండ్స్, ఇవే అనమాట సొరకాయ అనమాట. ఇది సొరకాయ రౌండ్గా ఉండేది, అంటే ఇది నాటుది. మనకి హైబ్రిడ్ ఏంటంటే కాస్త పొడవుగా ఉంటాయి, వాటితో పోల్చుకుంటే ఇదైతే బాగుంటుంది. ఏ విత్తనాలు దాని, ఇది కాస్త ముదురుది, ఇది లేతది. మీరు చూస్తున్నారు కదా, ఈ ముదురు దాంతో ఉపయోగించి మనం మళ్ళీ అయితే వేసుకొని మనం చెట్టును అయితే పొందొచ్చు అనమాట. ఈ వేసవకాలంలో తింటే చాలా మంచిది, బాడీ హైడ్రేట్లో ఉంటుంది అనమాట, డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది, తేమ శాతం అయితే ఉంటుంది. కాస్త ఇది బాగా ముదిరిపోయింది, దీంట్లో విత్తనాల పర్పస్ మాత్రం మనకు వస్తుంది. కానీ ఇది మా స్వీటీ తినేస్తుంది చూసారా. దీనికి సొరకాయ ఇంకోటి ఉండింది డాగు, అది చనిపోయింది పాపం. అది కాకుంటే మొత్తం తినేసేది కాయ మొత్తం. వీటిని ప్రస్తుతానికైతే గింజలు అయితే తీసుకుంటాం మేము ఇప్పుడు. వీటి గింజల్ని మనం నీట్గా స్టోర్ తీసేసి నీట్గా ఎండబెట్టుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ దాకా కూడా పనికి వస్తుంది. మా కోళ్ళకి అయితే తీసుకొచ్చి పైన అయితే వేసాను. బెత్తర చూపులు చూస్తున్నాయి, ఏంద్రా ఇది ఎట్టుందో కాయ అని చెప్పి. కానీ వాటికి ఎండాకాలం ఇలాంటివి పెట్టాలి, పుచ్చకాయ, కిర్నీకాయ ఇలాంటివి మనం ఏది తింటే వాటిలో కాయ తిన్న వాటికి వేస్తే ఎండల కాలంలో మంచిది. ఈ రేకుల పైన కూడా నేను చూపిస్తాను ఎండాకాలంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో. ప్రస్తుతానికి వేస్తున్నాను, ఇవే మీ డిష్ తినండి. ఇప్పుడైతే మనం అంతకుముందు అయితే నాటుకున్న చెట్టు అయితే ఉంది, ఇదే చెట్టు అది కూడా. అంటే ఇప్పుడు నేను చూపించాను కదా కాయ, ఆ కాయలో చెట్టు అనమాట. పెద్దదైతే దీనికి కాయలు కాస్తాయి, అవి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మా పాప అయితే ఈ చెట్లు అయితే నాటడానికి బయటకు వచ్చాం. మాకున్న ఒక్కరంత స్థలం ఇదే. ఇక్కడ నుంచి అంతా గోడ, ట్యాంకీ. ఇది వచ్చి నిమ్మ చెట్టు. ఇది నాలుగు సంవత్సరాలు అయితే అవుతుంది. ఇది చూడాలి ఈ ఇయర్ అయినా కాస్తుందో లేదో. మంచి పెద్ద సైజు కాయలు కాస్తాయి అని చెప్పి ఇచ్చాడు, చూడాలి. ఇక మోక్షి, చెట్లు నాటుదామా? నాటుదామా? హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పోయినసారి ఆకుకూర వేసాను ఇక్కడ. ఈ ఏమైందో పందికొక్కులు వచ్చేసి మొత్తం కలిపెట్టేసి పోయినాయి. ఏదో వంగ చెట్టు ఒకటి వేసినాను, ఇక్కడ దొండ చెట్టు వేసాను. దొండకాయ అసలుకి వర్కౌట్ అవ్వలేదు. హాయ్ చెప్పు. ఎక్స్ప్రెషన్ ఏంది? కిచి కిచికి. ఇదో ఇక్కడ ఎక్కడ వేద్దాం మోక్ష? ఇక్కడ వేద్దామా? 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 కెమెరా చూడంగానే ఎక్స్ప్రెషన్ ఏందిరా. ఇక్కడైతే నేను నాటుకుంటున్నాను. దొండ చెట్టు చూసారా ఎట్ అయిపోయిందో. ఇదిగోండి, ఇది కోకో పీడు వేసి పెంచింది ఇది. దీంట్లో నుంచి అయితే తీసి దాంట్లో అయితే వేసుకుందాం.
చూడండి, చూసారా ఎంత బాగా ఏర్లు అయితే పెట్టిందో. ఈ కోకోపీట్ దాని వల్ల ఇలా అవుతుంది అనమాట. ఎందువల్ల దీంట్లో ఏంటంటే రూట్స్ బాగా డెవలప్ అవుతాయి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా మనం కొనుక్కో ఎక్కడ దొరుకుతుంది ఏంటని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా ఎంత రూట్స్ ఉన్నాయో. ఇప్పుడు చెట్టు చాలా ఈజీగా అయితే గ్రో అవుతుంది మన కింద వేసినా కూడా. దీన్ని యాస్టీజ్ ఎలాగైతే వేసుకున్నాం, కాస్త లూజ్ చేసుకొని ఇందులో పెట్టుకుందాం. వచ్చేది ఎండాకాలం కదా, మనకి ఇది సొరకాయ అనేది మంచిది, మంచి వాటర్ లెవెల్ కంటెంట్ ఉండే చెట్టు అనమాట. అది కాయలు కాస్తుంది. చూసారా ఎలా అనిపించిందో. ఇదో వేసేసాను. ఇక దీనికి ఆల్రెడీ ఉంది స్టిక్. ఇది దొండ చెట్ల కోసం పెట్టాను, దొండ చెట్టు పోయింది కాబట్టి ఈ చెట్టే మాకు ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వేసవకాలంలో మంచి మంచి ఫుడ్ అనమాట. మంచి బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉన్న ఆహారంలో ఇదొకటి. కూరల్లో వండుకునే దానికి సొరకాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో ఇది నాటుది, హైబ్రిడ్ది కాదు. మీరు కూడా వీలైనంత వరకు సొరకాయ తినడానికి ఎండాకాలం ట్రై చేయండి. నేను ఇప్పుడైతే వేసాను, ఎండాకాలం ఆఖరికైనా వస్తుందో లేదో డౌట్. ఇంకా కాస్త ముందే వేయాలి ఇలాంటి చెట్లన్నీ. ఏంటంటే ఇదిగోండి నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళు అనేది ఈ పైప్ ద్వారా ఇదిగోండి ఇలా వచ్చి అట్లా వెళ్ళి మళ్ళీ అటు తిరిగి అటు పోయే వాళ్ళకి ఎండిపోతాయి అన్నమాట. వస్తున్నాయా? ఏం వస్తున్నాయి? వస్తున్నాయి నీళ్ళ. చెట్టు వేసేసాము. చెట్టు బాయ్ చెప్పు, బాయ్ చెట్టు బాయ్ చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye. ఇదిగోండి చెట్టు వేసినప్పుడు ఎప్పుడు కూడా వాటర్ అయితే వేసుకోవాలి, అట్లాగే వదిలేయకూడదు. పాపం ఏర్లు మనం ఇప్పుడే కదా బయటికి తీసింది, కాస్త ఫ్రీనెస్ అయితే అవుతుంది. ఈ చెట్టుకి కాస్త నీళ్ళు నీళ్ళు అయితే కంపల్సరీ టూ త్రీ డేస్. ఆ తర్వాత నుంచి ఎండనిచ్చి తిరగేసుకుంటా పాదులు కొట్టుకుంటూ అయితే ఉండాలి. నేను చూపిస్తాను దాన్ని కూడా నెక్స్ట్ రాబోయే వీడియోల్లో. ఇక్కడ ఏదో చెట్టు, ఇది ఈ చెట్టు వచ్చి మనకి టమాటో చెట్టు, నిమ్మ చెట్టా? కాయ కాయలే కాస్తుందిలే ఇంకా టైం. Bye bye.